నమస్తే అండి, welcome to Sailaws Kitchen with dibba rotte ఆలుగడ్డ. ఆలుగడ్డతో దిబ్బ రొట్టె చేస్తారా, దిబ్బ రొట్టెలో ఆలుగడ్డ పెట్టారా, ఏదైనా ఒకటే కదా. కాకపోతే ఒక ట్రెడిషనల్ రెసిపీని ఫ్యూజన్ చేస్తే ఎలా ఉంటుంది, ఒక పూర్ణంలాగా ఆలు బొండా, అలాగే దిబ్బ రొట్టె బొండా టైప్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేవి. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్ తినచ్చు, ఈవినింగ్ స్నాక్ పిల్లలకి పెడితే భలే ఉంటుంది, డిన్నర్ కూడా చేయొచ్చు. ఒక లంచ్ తప్ప మిగతా అన్నిటికీ సూట్ అవుతుంది. చలో చేసేద్దాం. ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దాం రండి. ఆలుగడ్డ, ఇడ్లీ పిండి, బియ్యం పిండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆయిల్. That's all అండి. సో ఫస్ట్ పార్ట్ 1లో ఏం చేస్తారంటే మీరు ఇదిగోండి మంచిగా ఆలూని 1-2 విజిల్స్తోని ఉడికిచ్చేసేయండి. కుక్కర్లో కానీ బయట కానీ, నేనైతే బయటే ఉడికించిన. పొట్టు తీసేయండి ఇట్లా. ఇదిగోండి పొట్టు తీసిన ఆలుగడ్డలు. ఆయిల్ వేసేస్తున్నాను ఒక 4-5 టీ స్పూన్స్. కొంచెం మంచిగానే పడుతుంది ఆయిల్. దిబ్బ రొట్టెలో బాగానే పడుతుంది, ఇందులో బాగానే పడుతుంది. కానీ స్నాక్ మాత్రం అదిరిపోతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేట్టు ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, జస్ట్ రెగ్యులర్ పోపు. చిటపట్లాటానికి కరివేపాకు ఇట్లా మెత్తగా తురిమేస్తే తీసి పెట్టుకునే పని ఉండదండి, నీట్గా ఉంటుంది. అండ్ పచ్చిమిరపకాయలు కూడా ఒక 3-4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా మీడియం సైజ్ ఆనియన్ ఒక్కటే, చిన్న ఇట్లా సన్నగా కోయండి ముక్కలు. అండ్ then అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, కొంచెం పసుపు ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ, అండ్ ఉప్పు 1 టీ స్పూన్, కారం ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను. ఒక్కొక్కటి వేస్తున్నాను, కొంచెం ఫ్రై చేస్తున్నాను ఒక 10-15 సెకండ్స్ అంతే. నిమ్మరసం పిండేస్తున్నా, ఒక్క నిమ్మకాయ మీడియం సైజ్. దీంతో పాటు కొంచెం కొత్తిమీర, మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ చితిపేసేస్తున్నా ఇట్లా క్రష్ చేసి ఇట్లా. ఆలు మాషర్ కూడా ఉంటుందండి, జస్ట్ దాన్ని ఇక్కడేసి ప్రెస్ చేసినా అయిపోతుంది. మనకేంటో చిన్నప్పటి నుంచి చేత్తో అలవాటు కదా, మంచిగా ఉడికితే ఇట్లా బాగా వస్తుంది. ఆలుగడ్డ తొక్కతో సహా స్లైసెస్ కోసి ఫ్రై చేశాను ఒకరోజు, మీకు గుర్తుందో లేదో. దాన్ని అసలు మా పెద్దమ్మాయి చేస్తుంది కదా, ఎవరు వచ్చినా స్పెషల్ అదే చేస్తుందంట. అది మనదే రెసిపీ, Sailaws Kitchen లో అది ఎప్పుడు చూస్తుందో నాకు తెలీదు. మొన్న నేను వెళ్ళేటప్పటికి ఆ కర్రీ ఉంది స్పెషల్ అని చెప్పి పెట్టారు. ఇది మనదే కదా అంటే అవునమ్మా నీదే చూసి చేసా అంటుంది. సో అన్నీ వేసేసినట్టే కలిపేస్తున్నా. ఇందులో మనం చికెన్ కీమా వేసుకోవచ్చు, మటన్ కీమా వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ కూడా ఉడకబెట్టి క్రష్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్యూజన్ నెక్స్ట్ ఏంటనేది మీ ఇష్టం, మీ ఓపిక, మీ క్రియేటివిటీ. ఇదిగోండి మన ముద్ద ఆలు కర్రీ అయిపోయింది ఇక్కడికి, పక్కా ఆలు కర్రీ.
అన్నీ కలవాలంతే, దీన్ని పెద్దగా ఉడికేది లేనే లేదు అసలు. ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలబెడుతున్నా నేను. దీన్ని పక్కకు పెట్టేస్తున్నా. పార్ట్ 2 కూడా కంప్లీట్ అయిపోయింది. దిబ్బ రొట్టెకి చిన్నది తీసుకుంటున్నా, కొంచెం వెడల్పు కొంచెం లోతు ఉండాలి. ఇది ఎంత లోతు ఉంది? 2 ఇంచెస్ లోతు ఉంది. ఇదిగోండి అడుగు ఇక్కడ బేస్. ఇదిగోండి ఇది మామూలు ఇడ్లీ పిండి, ఇంట్లో జనరల్గా ఇడ్లీలు వేసుకుంటాం కదా, ఆ ఇడ్లీ పిండి. ఆ ఇడ్లీ పిండిలోకి నేను కొంచెం అంటే ఒక 2 టీ స్పూన్స్ బియ్య పిండి యాడ్ చేస్తున్నా. 2 అంటే 2 స్పూన్లు, కొంచెం ఒక పావు టీ స్పూన్ ఇందులో తగ్గట్టు ఉప్పు వేస్తున్నా, అంతే. కలిపేస్తున్నా. దీనిలో మంచిగా జోరుగా ఆయిల్ వేసుకోండి. ఒక 2 దిబ్బ రొట్టెకి ఆయిల్ మంచిగా పడుతుందండి. ఇది క్వాంటిటీ ఎంత ఏంటి అనేది ఏం లేదండి, ఒక్కొక్క రొట్టెకి మీకు 50 గ్రామ్స్ 60 గ్రామ్స్ పడుతుంది. మీ ఇంట్లోంచి ఇడ్లీ పిండి ఎంతమందికి రొట్టెలు వేస్తారో కర్రీ చేసి పెట్టుకున్నారు, ఎంతమందికి రొట్టెలు వేస్తారో తీసి పెట్టుకోవటమే. ఈ మొత్తం పావు కిలో ఆలుగడ్డ కర్రీకి మీకు హాఫ్ కేజీ ఇడ్లీ పిండి ఈజీగా పడుతుంది. సో ఇప్పుడు నేను 3-4 వేస్తాను. సో నాకు ఎంత పడుతుంది? ఒక 150-200 గ్రాముల ఇడ్లీ పిండి పడుతుంది. అట్లా ఇడ్లీ పిండి ఒక అర అంగుళం మందంలో ఇడ్లీ పిండి వేసేసాను నేను. సిమ్లోనే ఉంది, మూత పెడతా. కొంచెం కింద కాలాలి, గట్టి పడాలన్నమాట. పిండి పిండి లాగా ఉంటే ఏమవుద్దంటే, ఇప్పుడు నేను దాని మీద కూర పేరుస్తాను, అది కిందకి వెళ్ళిపోతుంది. కొంచెం గట్టి పడితే ఆగుతుంది, సింపుల్. ఎంత టైం పట్టిందో కూడా చెప్తాను మీకు నేను. చలో, కొంచెం గట్టి పడింది, బస్. కొంచెం ఆయిల్, మూత పెట్టేస్తాను, ఉడకనివ్వండి. కొంచెం గట్టి పడగానే తిరగలేద్దాం. చలో, మళ్ళీ అడుగు మాడగల మనం తిప్పాల. పర్ఫెక్ట్ దిబ్బ రొట్టె. ఎప్పుడైతే మీరు ఇటు తిప్పుతారో అప్పుడు మూత పెట్టకండి. ఏమవుతుందంటే మూత పెడితే it's a tip actually. దిబ్బ రొట్టెకి ఎప్పుడు కూడా క్రిస్పీగా రావాలంటే వన్ సైడే మూత పెట్టాలి. సెకండ్ సైడ్ తిప్పినప్పుడు సిమ్లో పెట్టి అట్లా వదిలేసేయండి. కావాలంటే కరకర రావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, కానీ దాంట్లో మనం బాగానే వేసినాము కాబట్టి ఇది సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా అవుతుంది దిబ్బ రొట్టె. దీన్ని ఎగరేద్దాం. ఆ వీడియోలో ఇంత లావు దిబ్బ రొట్టె అండి, లిటరల్గా దీనికి 4 గింతలు ఉంది, ఇంత వెడల్పుది. ఇట్లా ఎగరేసి ఎగరేసి పట్టుకుంటుంటే అందరూ ఒకటే అసలు ఏంటి శైలజ గారు అది అని. మా అమ్మ నేర్పించిందండి దిబ్బ రొట్టె. అసలు ఎంత ఫేవరెట్ అంటే మాకు చిన్నప్పుడు ఏ టూర్ వెళ్ళినా ట్రైన్ ఎక్కినామంటే క్యాన్లో దిబ్బ రొట్టె అల్లం పచ్చడి ఉండాల్సిందే. మీకు ఇట్లనే ఒక డిఫరెంట్ ఆలు బోండా చూపిస్తాను, జొన్న పిండి మంచి పిండ్లతోటి చాలా బాగుంటుంది, అది చూపిస్తాను. అటు ఒక 5 నిమిషాలు, ఇటు ఒక 5 నిమిషాలు కాలాల్సిందే, మగ్గాల్సిందే. అట్లయితేనే లోపలికంటే బాగా ఉడుకుతుంది. ఇంకా మనకి బ్యూటీ ఏంటంటే ఈ కర్రీ వేడెక్కల, చల్లబడలేదు, వేడిగానే ఉంది కాబట్టి మంచిగా తొందరగా ఉడికొస్తుంది. ఇంకా చిన్న చిన్న గిన్నెలు ఉంటే ఇంకా చిన్న చిన్నగా వేసుకోవచ్చండి, క్యూట్ క్యూట్గా ఇంత ఇంతవి ఇంత ఇంతవి ఇంకా బాగుంటాయి ఇట్లా బన్ లాగా. దీన్ని ఇప్పుడు నేను పిజ్జా లాగా 4 పీసెస్ కట్ చేస్తాను. ఒకసారి మీరు వెనక కాలిందా లేదా చూసుకొని తీయచ్చు, ప్రాబ్లం లేదు. ఇదిగోండి మన దిబ్బరొట్టె, ఇదిగోండి ఇది తెల్ల తెల్లగా ఎర్ర ఎర్రగా ఉంది, ఇంకొంచెం ఎర్రగా. అది దిబ్బరొట్టెను ఎగరేయటం అంటే ఎంత పెద్ద రొట్టెనైనా ఎగరేయచ్చు. దీంట్లో ఎలాంటి బేకింగ్ సోడాలు అది ఏం లేదు, న్యాచురల్లీ ఫర్మెంటెడ్ అండి. కావాల్సిన ప్రోబయోటిక్స్ ఉంటాయి, దోశ పిండి, ఇడ్లీ పిండి, పెరుగు వీటిలో. That's all అండి, మన దిబ్బ రొట్టె అయిపోయింది. అసలు దీన్ని కట్ చేయాలంటే ఇంట్లో కత్తులు ఉంటాయి కనుక అది ఎంత పెద్ద కత్తి అని, ఎంత ఎక్స్పెన్సివ్ కత్తి అని, ఇది చూడండి ఈ బ్రాండ్ కత్తి మనకి ఇది లేకపోతే వేస్ట్ అండి. సానబెట్టేది ఉండాలి ఇంట్లో. జస్ట్ ఇట్లా ఒక్కసారి ఒకటే 1 2 3 4 5 6 10 సెకండ్స్ అండి, ఎంత బాగా అయిపోతుందో కత్తి. సో ఇట్లాంటి యూటెన్సిల్స్ ఉంచుకోండి. మన ఇండియన్ పిజ్జా ఇది. అసలు ఆ పిజ్జా ఎందుకు దీనికి దానికి కాంపిటీషన్ పెడితే ఇది ఫస్ట్ ర్యాంక్, అది 10th rank ఇలా వస్తుంది. మనకి మధ్యలో ఆలు కర్రీ, చుట్టూతా మంచి ఇడ్లీ పిండి. ఎంత సాఫ్ట్గా, ఎంత హాయిగా, ఎంత కొత్తగా, గమ్మత్తైన రుచి అండి. Next level. ఏ చట్నీ అవసరం లేదు. ఆవకాయ పచ్చడి నంచుకోండి. మన Sailaws Kitchen ఆవకాయ హాట్ సేల్ అండి ఇది. చక్క సీల్డ్ ప్యాక్లో వస్తుంది, నోరు ఊరించే విధంగా ఉంటుంది. అసలు సీసాలు గానుగా నూనె పెట్టాం కాబట్టి వాసన తప్పకుండా చూడండి. మరొక అద్భుతమైన స్నాక్ వెరైటీస్, స్వీట్స్, లంచ్ బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు, అన్ని రెసిపీస్ మన Sailaws Kitchenలో ఉన్నాయి, చూడండి.